అత్యంత కృపగల ప్రభు నామములో మీకు శుభములు పలుకుతూ ఈ నేటి బంగారు పరుగులో కొన్ని జీవిత సత్యాలు తెలుపుకుని మరి బైబిల్ లో ఉన్నటువంటి చక్కని వ్యక్తి యొక్క జీవితాన్ని ఒక్కసారి మనం యోనా జీవితం మనం పరీక్షించుకుంటూ మనం నేర్చుకోవాల్సిన పాఠాలని గమనించుకుందామా? మరి ప్రభు మనకి ఎన్నో చక్కని 66 పుస్తకాల్లో అద్భుతమైనటువంటి సత్యాలను ఇమిడ్చారు. అవి మనం గ్రహించుకోవడం, ధ్యానించుకోవడంలో, అన్వయించుకోవడంలోనే మన క్రైస్తవ జీవితం ఆధారపడింది కదా. నీ ఆలోచన పవిత్రంగా 10 మందికి మేలు కోరేదిగా ఉన్నప్పుడే పగవాడైనా సరే మన ప్రక్కన నిలుస్తాడు. శత్రువు సహా మిత్రులుగా చేసే దేవుడు మనకున్నాడు. బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పదైనా దిగజారిపోవాల్సిందే. మనస్సు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండిపోవాల్సిందే కదా. మరి అన్నం లేకపోవడం పేదరికం కాదు, కానీ కుటుంబంలో ఆప్యాయత లేకపోవడమే అసలైన పేదరికం. నిజమేనండి. ప్రపంచంలో ఎవరు ఎవరికైనా ఇవ్వగలిగిన అత్యంత ఖరీదైన బహుమతి సమయం. సమయం సద్వినియోగం చేసుకో అని మన బైబిల్లో కూడా ఎన్నోసార్లు చెప్పారు. మనం దాన్ని పదిలంగా ఉపయోగించుకోవాలి. ఆ సమయం ఎన్ని కోట్లు పోసినా తిరిగి రానిది, సంపాదించలేనిది. నవ్వించే 100 మంది ఫ్రెండ్స్ లేకపోయినా పర్లేదు, కానీ కన్నీళ్లు తుడిచే ఒక్క ఫ్రెండ్ మనతో ఉంటే చాలు. ప్రభు కూడా మనకి దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోయేటట్టుగా కన్నీళ్లు తుడుస్తా అనే బైబిల్ వాగ్దానం ఉంది. ఈర్ష, అసూయ రెండు కళ్ళు నలుసు లాంటివట. వాటిని మనసులో నుండి తొలగించుకుంటేనే స్వచ్ఛమైన నిర్మలమైన ప్రపంచాన్ని చూడగలం, ఆనందంగా ఉండగలం. మరి నేను అన్న అహంకారం ఉన్న వాళ్ళందరూ ఎంతమంది ఉన్నా ఒంటరి వాళ్ళే. మనం అనే భావించే వాళ్లకు ప్రపంచమంతా వారి సొంత కుటుంబంగా ఉంటుంది. నిన్ను వల్ల నిన్ను పొరుగు అని ప్రేమించే మనస్తత్వం అలవడుతుంది. కోరిక కొన్నాళ్లే బతికిస్తుంది, ఆశ చచ్చేదాకా బతికిస్తుంది. కానీ ఆశయం మనం గురి చూచి మరి గమ్యం నిత్యత్వం చేరటానికి మనం జీవిస్తే మనకి చక్కని జీవితం దేవుడు మనకిస్తాడు. అయితే పిలుపు ఏదైనా ప్రేమగా ఉండాలి, బంధం ఏదైనా అనుబంధంగా ఉండాలి, విభేదాలు ఎన్ని ఉన్నా విడిపోకుండా కూడా ఉండాలి. మనసు నిర్మలంగా ఉంటే శబ్దం సంగీతంలాగా, నడక నాట్యంలాగా, పలకరింపు మధురంగా, ఆలోచన అద్భుతంగా ఉంటుంది. అప్పుడే జీవితం ఎంతో ఆకర్షణీయంగా అందంగా కనిపిస్తుంది. రంగులేని పువ్వుకు ఆకర్షణ లేదు, అలలు లేని సముద్రానికి అందం లేదు, సూర్యుడు లేని ప్రపంచానికి వెలుగు లేదు, కష్టాలు లేని జీవితము జగత్తులో లేదు. అందుకనే నీ కట్టడాలు నేర్చుకుంటూ శ్రమనంతరి మేలాయనని భక్తుడు చెప్పాడు కదా. మనసుకు హత్తుకునేలాగా మాట్లాడేవాళ్ళు కొందరు, మనసు నొచ్చుకునేలాగా కత్తిపోటు లాంటి మాట్లాడేవారు కొందరు, మనస్ఫూర్తిగా మాట్లాడేవారు ఇంకొందరు. మరి అందరి మధ్య సాగే జీవిత ప్రయాణమే జీవితం. మరి అందరినీ సమన్వయించుకుంటూ దేవుని వైపు చూస్తూ సాగిపోవాలి కదా. స్నేహానికి బలమైన పునాది మనస్సు. మనసుతో చేసే స్నేహం కలకాలం మనతో ఉండటమే కాకుండా కష్టసుఖాల్లో తోడుగా ఉంటుంది.
మరి నీ మనసుకు నచ్చింది చేయడంలో తప్పు లేదు, కానీ వేరొకరి మనసు నొప్పించి చేయడం మాత్రమే తప్పు. దొరికిన దాంతో సంతృప్తి పడేవాడు ఎప్పటికీ చెడిపోడు. ఎంత దొరికినా అసంతృప్తిగా ఉండేవాడు ఎప్పటికీ బాగుపడ్డు. మౌనం భాష లేని ప్రార్థన, మౌనం మాటలేని విజ్ఞానం, మౌనం నిశ్శబ్ద మంత్రఘోష, మౌనం పదునైన ఆయుధం, మౌనం అతి గొప్ప సంభాషణ. మౌనంలో ఎన్నో భావాలు ఉన్నాయండి. చేసిన ప్రతి పాపము అప్పులాంటిదే. ఏదో ఒక రోజు వడ్డీతో సహా తీర్చాలి. ప్రతి చేసే పుణ్యం కూడా పొదుపు ఖాతాలో వేసినట్టుగా దేవుడు సమయాన్ని మనకి గిన్నెడు చన్నీళ్ళిస్తే కూడా ప్రతిఫలం ఉంచుకోడు. దైవ ధ్యానం ఒక పనిగా చేయటం కన్నా మన ప్రతి పని ధ్యానంగా చేయాలట. అప్పుడు ప్రతి వస్తువులో ప్రతి వ్యక్తిలో కూడా దైవత్వం మనకు కనిపిస్తుంది అంటారు. అయితే కష్టాల మీద దృష్టి ఉంచి ప్రార్థించడం కానీ ప్రార్థించకూడదు, కానీ దేవుని మీద దృష్టి ఉంచి ప్రార్థించడం అలవాటు చేసుకోవాలి. నువ్వు చేసే పనిలో దేవుని హస్తం లేకపోతే విజయాన్ని చూడలేవు. నువ్వు చేసే ప్రయాణంలో దేవుని తోడు లేకపోతే గమ్యం చేరలేవు. నువ్వు చేసే పరిచర్యలో దేవుని హస్తం లేకపోతే ఫలితాన్ని చూడలేవు. నిశ్శబ్ద ఫలము ప్రార్థన, మరి ప్రార్థనా ఫలము విశ్వాసము, విశ్వాస ఫలము ప్రేమ, ప్రేమ ఫలము సేవ, సేవ ఫలము శాంతి అని మదర్ తెరీసా అన్నారు. అత్యంత బలహీనమైన విశ్వాసిని మోకాళ్ళ మీద చూసినప్పుడు సైతాను మునిగిపోతాడు, పరిగెత్తి పారిపోతాడు. ఇది మనం గమనించుకోవాలి. యోనా జీవితాన్ని అది ఎన్నో మర్మాలు దాగి ఉన్నాయి. మరి ఎంతో చక్కటి ప్రార్థన చేశాడు. దేవ జనములు చుట్టుముట్టాయి, సముద్రపు నాచు చుట్టుకున్నాయి, పర్వతములు పునాదికి దిగిపోయాను, కోపంలో నా ప్రాణం మూర్ఛలుగా పరిశుద్ధాలయానికి నా మొర చేరింది, మరణశ్రమలు చుట్టున్నాయి. నిజంగా ఇదే మాటలు కీర్తనలో కూడా చెప్పారండి. యోనా చేసిన ప్రార్థనలు 69వ కీర్తన 1-2 దావీదు కూడా ఇలాగే ప్రార్థించాడు. జనములు పొర్లిపోయాయి, వరదలు చుట్టుముట్టాయి. 18వ కీర్తన 5లో కూడా పాతాళపు పాశాలు మరణపు ఉరులు ఆవరించాయి. మరి నా విలాప వాక్యాలు 3:54లో నీరు నా తల మీదుగా పారాయి. కీర్తనలు 18:15లో యెహోవా నాసికరంధ్రములు తీవ్రతకు భూమి అగాధము కనిపిస్తున్నాయి, నీవే నా దిక్కు, శరణుదేవా శరణాగతుణ్ణి అని చెప్పుకున్నాడు. మరి యోబులో కూడా 17:14లో నువ్వు నా తండ్రితో మొరపెడుతున్నాను, ఇది మృతుల స్థలము అన్నాడు. యోనా కూడా చేప కడుపులో ఉన్నప్పుడు అదే నా సమాధి అనుభవం కూడా ఉందని చెప్పాడు. అయితే కీర్తన 143:3-4లో ఇటు ఆక్రందన కనిపిస్తుంది. నా ఆత్మ నాలో కృంగుంది, నీ జ్ఞాపకం నాకు వచ్చింది అని చెప్తాడు. 119 కీర్తన 55లో నీ నామస్మరణ నాకు విడుదల ఉంది. 137లో బాబులోను నదుల వద్ద ఇశ్రాయేలీయులు ఏడ్చారు.
63వ కీర్తనలో దేవా నా దేవుడవు నీవే, ఏకవున వెతుకుతాను, పరిశుద్ధాలమైన నీ కొరకు కనిపెడతాను. నా చేప కడుపులోనే శ్రమలు అనుభవించాడు యోనా, నన్ను సజీవంగా లేపగలవాడు నీవే అన్నాడు. యోనా మీనా కడుపులో మరణశ్రమలు అనుభవించాడు కదా. అపోస్తలుల గారు 2:25-31లో నువ్వు పేతురు చెప్పిన ప్రసంగంలో కూడా ఈ మాట ఎంతో బాగుంది. ఉద్ధరించేవాడు నీవే. పెంతెకొస్తు రోజు దినాన్న పేతురు చెప్పింది, పాతాళంలో నా ప్రాణంలో కుళ్ళు పట్టనీయలేదు. ఇది క్రీస్తు మరణం గురించి కూడా పునరుద్ధానం గురించి ప్రవచనాత్మకంగా చెప్పినట్టుంది. క్రీస్తు పునరుద్ధానం గురించి మరి పేతురు కూడా అంత పామరుడైనా అంత జ్ఞానంగా మాట్లాడాడు. మార్తా లాజర్ను బ్రతికించినట్లు చేప కడుపులో నుండి బ్రతికించాడు. యోనా బ్రతుకు పునరుద్ధానము అద్భుతమే. క్రీస్తు పునరుద్ధానము యోనా యొక్క జీవితంకు నిండు నిదర్శనం. యోనా నుండి జీవిత పాఠాలు మనం చాలా నేర్చుకోవచ్చు. అద్భుతమైన పాఠాలు ఉన్నాయి. ఒక చేప మనిషిని మృంగటం అంటే ఆజ్ఞ ఇస్తే మింగింది. 3 రోజుల తర్వాత ఎక్కడ కక్కాలో చెప్పగా అక్కడ బతికిపోయాడు. ఇటీవల చేప మింగిన వ్యక్తి వంట 24 గంటలు తర్వాత కక్కేస్తే పేపర్లో వచ్చిందట. అప్పుడు యోనా కథ నమ్మటం ఈజీ అయింది. యోనా గ్రంథము బైబిల్లో క్రీస్తు జ్ఞాపకం చేశాడు తన ప్రసంగాల్లో. పారిపోయిన ప్రవక్త ఎవరు అనగానే యోనా అని చెప్తాం. ఒక వ్యక్తి ఒక కోణంలో చూసి అంచనాలకు రాకూడదు. అయితే శాస్త్రులు పరిసయ్యులు క్రీస్తుని ఒక సూచక్రియ అడిగారు. యోనాకు క్రీస్తు కుమారుడవైతే లేఖనాల్లో రాయబడితే ఒక అద్భుతం చేసి చూపించు అన్నారు. క్రీస్తు తన్ను తాను యోనాతో పోల్చుకుంటూ మనిషి కుమారుడు యోనాతో పోల్చబడ్డాడని చెప్పాడు కదా. యోనా గ్రంథంలో నినివే పట్టణం చరిత్ర ఉంది. చరిత్రలో కట్టుకథ కాదు. అమత్తాయి కుమారుడైన యోనాకు యెహోవా దేవుని వాక్కు ప్రత్యక్షమైంది. నినివే వారి పాపం ఎక్కువైంది. వారికి సందేశం ఇవ్వమని దేవుడు యోనా నా సేవకుడైన యోనా ప్రవక్తగా నియమించుకుని తనని పంపించాడు. అయితే తను ప్రత్యేకంగా మరి దేవుని ఆజ్ఞను పాటించకుండా వ్యతిరేకించడం జరుగుతుంది. అయినా తనకు విలువైన పాఠం నేర్పించాడు. నినివేకు వెళ్ళిన యొప్పేకు వెళ్ళాడు, వెళ్లకుండా నినివేకి. మరి నినివేకు దుర్గతి కలగనై ఉంది, వారి పాపం ఎక్కువైంది, దేవుని కోపం వచ్చింది, సరి చేసుకోమని చెప్పాలని దేవుడు చెప్పాడు. దేవుడిచ్చిన వర్తమానం మరి చెప్పడమే కదా ప్రవక్తల యొక్క కర్తవ్యము. అది గమనించుకోలేదు. మొదటి అధ్యాయంలో ఏముందంటే యోనా దేవుని మాట వినకుండా పారిపోవడం, మరి సముద్రంలో తుఫాను రేగటం, ప్రాణభయంతో ఓడలోని వారు వాళ్ళ దేవుణ్ణి ప్రార్థించుకోవడం, తర్వాత బరువుగా సామాన్లన్నీ పడవేయడం, నిద్రపోతా అని తిట్టించుకోవడం, చీట్లు వేయగా యోనా పేరు రావడం, ఎన్నో ప్రశ్నలు వేయగా చివరికి ఒప్పుకున్నాడు. ఈ తుఫాను నా వల్లే వచ్చింది. నిజంగా ఎంత హంబులుగా ఒప్పుకున్నాడండి. ఏదన్నా పొరపాటు వచ్చినప్పుడు నేను దొంగ కూడా ప్రశ్నలు వేస్తే పోలీసులు నేను కాదు నేను కాదని తప్పించుకుని వేరే వాళ్ళ మీద చెప్పడానికి చూస్తారు. ఇక్కడ తను మాత్రం నేనే నేనే అని చెప్పుకున్నాడు. తుఫాన్ నా వల్లే వచ్చింది, గొప్ప దేవుని ప్రవక్త నేనని ఒప్పుకున్నాడు. అది ఎంత ఆకాశ మహాకాశాలు పట్టజాలను గొప్ప దేవుడని కూడా ఒప్పుకున్నాడు. దేవుడికి అవిధేయుడిని అయ్యానని కూడా ఒప్పుకున్నాడు వినయంతో. నిజంగా ఇది మనకు చాలా చక్కటి పాఠం. ఈ ప్రమాదం వచ్చింది, మీరంతా బతకాలంటే సముద్రంలో పడేయమని చెప్పాడు. అంటే తన ప్రాణము త్యాగం చేయడానికి కూడా ఇష్టపడ్డాడు. తను చేసిన పొరపాటుకి అందరి కొరకు త్యాగం చేయదలిచి మరణంను కూడా సమ్మతించాడు కదా. ఆ రకంగా దేవుడు ఎవరు నశించుట ఆయనకి ఇష్టం లేదు కాబట్టి చేపకు ఆజ్ఞ ఇచ్చి మింగమన్నాడు. ఎంత చిన్న విషయాల్లో కూడా ఆయన ఎంత జాగ్రత్త పడి మనకు ఆజ్ఞాపిస్తాడండి మేలు జరగటానికి. యోనా అక్కడ మరణించే ఉంటే కథ ఉండేదే కాదు కదా. అప్పుడు దేవుడు చేపను రెడీగా సిద్ధపరిచాడు. రెండవదిగా మరి రెండో అధ్యాయంలో ఏమన్నాడు? చేప కడుపులో ఉండి ప్రార్థించాడు. అది విచిత్రమైన ప్రార్థన. యోనా ప్రార్థన కీర్తనలో, యోబులో, విలాప వాక్యాల్లో కూడా చక్కగా ఇందాకే చెప్పుకున్నాం అన్ని వివరాలుగా. అయితే యెహోవా వల్లనే రక్షణ కలుగుతుంది. చేపను జాగ్రత్తగా నినివే వద్ద కక్కమని దేవుడు ఆజ్ఞాపించాడు. తర్షీషు మార్గంలో తుఫాను రాగా చేప మింగింది. యోనా వెళ్ళవలసింది నినివే దగ్గరే చక్కగా కక్కిపెట్టింది. అయితే మూడవదిగా మరి దేవుడు రెండవ ఛాన్స్ ఇచ్చే దేవుడు. ఆయన ఒక పని మనతో చేయించుకోదలుచుకుంటే ఎన్నో రీతులుగా మరి సరిచేసి మన ద్వారానే చేయించుకుని ఆయన మహిమనంతాడండి. ఆయన కృప శాశ్వతం ఉంటుంది. కోపం నిమిషం మాత్రమే. దేవుని అవకాశాలు ఇచ్చేవాడు, కనికరం చూపే దేవుడు. మరి అది మనం గమనిస్తాం ఈ యోనా దాంట్లో పుస్తకంలో. దేవుడు ఒకసారి చెప్తే మరి వినలేదు, రెండోసారి చెప్తే ఆ పని చేయడం తప్పలేదు. మరి ఆయన పని చేయించుకుంటాం దేవునికి మంచి ప్రణాళిక ఉంది కాబట్టి అన్నీ సమకూర్చాడు. పరలోకము రాజ్యం చేరాలంటే మనం కూడా అనేక శ్రమలు పొంది చేరవలసి గమ్యానికి పోతాం కదా. దేవుని కొరకు అరిగిపోవాలి, కరిగిపోవాలి, తుప్పు పట్టకు రాదు. బిల్లీ సండే అని ఆయన ఆటగాడు విశ్వాసికి నేను ఆ విశ్వాసం ఎటువంటిదంటే క్యాండిల్కి రెండు వైపులా వెలుగుతూ ఉంటాను అని చెప్పాడు. అంత ధైర్యంగా చెప్పాడండి. చాలా మంచి భక్తుడు, మంచి ఆటగాడైనా. ఒక రోజైనా నినివే అది ఒక్క రోజులోనే పట్టణం, పెద్ద పట్టణాన్ని 3 రోజులు తిరగాల్సిన స్థలం అది. కానీ ఒక్క రోజులో పరిగెత్తి పరిగెత్తి తన బలహీనత తప్పు చేశాను గ్రహించుకుని దేవుని మాట వినటానికి త్వరపడి తను అక్కడ అందరికీ బోధించారండి. నినివే వారి రక్షణకై 3 రోజుల బదులు ఒక్క రోజులో శ్రమించాడు. నినివే వారంతా రక్షించబడ్డారు. రాజుతో సహా జంతువులతో సహా ఉపవాసం ఉన్నారండి. గొంతుపట్ట కట్టుకున్నారు. అది ప్రవక్త అయిన యోనా చేసిన సువార్త ఫలితమే కదా. తను పని చేయించుకున్నాడు ప్రభు. మన పట్ల కూడా అదే రీతిగా అప్పగించిన పని చేయించుకుంటే సమర్థుడని మనకి ఈ పాఠం గ్రహించాలి. నాలుగవదిగా నిజంగా నినివే వారు మారుట, శిక్ష తప్పించుకుంటా దేవుని జాలి గుణము బట్టి విసుగు చెంది సొర చెట్టు కింద కూర్చుని సణుక్కుంటూ ఆరంభించాడు. ఈ లక్షణం మానవుల్లో సహజమని నమ్మాలి.
తర్వాత నినివే వారు క్షమించుటకు ఏమాత్రం అర్హత లేని వారని యోనా నమ్మాడు. దేవుని శిక్ష వారిపై చూడనందున యోనా కూడా విసుక్కున్నాడు. అంటే శిక్షిస్తే సంతోషపడేవాడు. మనం కూడా చాలాసార్లు ఇటువంటి మనస్తత్వంతోనే ప్రవర్తిస్తాం. యోనా కొరకు సొరపాదు పందిరి వేసి నీడలో కూర్చుంటానికి దేవుడు ఎండ పడకుండా తను కాపాడాడు. ఆ తర్వాత మరి నినివే వారికి బాధిస్తే మరి ఆనందపడేవాడే. ఎండ వేడికి దేవుని కోపం వస్తే బాగుండని తలంచాడు. బలహీనుడైన మానవుని బలహీనత చక్కగా యోనాలో గమనిస్తాం. దేవుని క్రియలు ఎంతో ఆశ్చర్యకరాలు. వెంటనే పురుగును సృజించాడు. ఆ తర్వాత నువ్వు ఆ చెట్టును నువ్వు అది అది వెంటనే అది సొర చెట్టు ఎండిపోతే ఆ పురుగును వచ్చి అది తినేస్తే అది ఆ పురుగుని చేపను ఆజ్ఞాపించింది ప్రభువే కదా, నువ్వేమన్నా ఈ చెట్టు వేసావా అని ప్రశ్నించాడు దేవుడు. నువ్వు పెంచలేదు కదా, చెట్టు ఎండిపోతే ఎందుకు బాధపడుతున్నావు అని దేవుడు ఎంత సూటిగా సూటిగా గమనించుకొని ఆ ప్రశ్న ఇచ్చాడు కదా. కుడి ఎడమలు తెలియని వీరు అందరూ నశించిపోవడం నాకెంత బాధ అని చెప్పాడు. 1,20,000 మంది పిల్లలే ఉన్నారట. 7 లక్షల నినివే ప్రజలుంటే వారు నశిస్తే నేను బాధపడవద్దా అని చెప్పి ఎంత చక్కగా ప్రశ్నిస్తాడు. ప్రశ్నలో ఈ గ్రంథం ముగిసింది. యోనా చరిత్రలో మరి చాలా చక్కని చరిత్ర. రెండో రాజులు ఇది యోనా గురించి ఇంకా వేరే భాగంలో కూడా బైబిల్లో ఉందండి, మనం గమనించలేదు. కానీ రెండో రాజులు 14:25లో యోనా కనిపిస్తాడు. గెత్సే అనే ఊరటది. అది ఆ ఊరుని బట్టి ఆ ఊరు ప్రజలు ఎలా ఉంటారో గమనించగలము. అమిత్తాయి కుమారుడు ఎంత స్పష్టంగా ఉందండి ఆ కుమారుడిని యోనా అని. యోనా గ్రంథంలో అనేక పాఠాలు నేర్చుకోగలము. ప్రతి ఊరి వరకు కొన్ని లక్షణాలు ఉంటాయి కదా. అయితే యోనాకు మరి నిజంగా తన సేవకుడైన యోనా ప్రవక్త అని చెప్పి స్టార్ట్ చేస్తాడు. అదే మాట దావీదు కూడా తన సేవకుడు అని చెప్పాడు. యోబు కూడా తన సేవకుడు అని చెప్పాడు. యోనా గొప్ప ప్రవక్తే. ఒకరోజు సువార్త ద్వారా జంతువులతో సహా రాజులతో సహా పశ్చాత్తాపం కలిగించేట సువార్త బోధించగలిగినాడంటే ఎంత మంచి ప్రవక్త తను. నినివే రాజు కఠినుడు. అది ఈ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే నినివే రాజులటండి మరి ఆ జాతంతా అషూరీలు మరి వీళ్ళని చాలా బాధించి ఆ చర్మం ఒలిచి కూడా ఆనందపడేవాళ్ళట. ఇశ్రాయేలును కూడా చాలా బాధించారట. అది చిన్నప్పుడు చూశాడు తను. అందుకని వాళ్ళ మీద చాలా వ్యతిరేక భావం ఉంది. ఈ వీళ్ళని రక్షించడం ఏంటి అన్న బాధ కలిగింది యోనాకి. అందుకే అక్కడికి అటు వెళ్ళలేదు. నహులో కూడా ఉంది. నినివే పట్టణం ఘోర పరిస్థితి తెలుపుతుంది. నహూం 3:4లో నువ్వు చేసిన అధిక జారత్వాన్ని బట్టి నేను బయలుపరుస్తాను, అవమానపరుస్తాను, పక్క రాజ్యాలకు వెళ్ళి ఇబ్బంది పాలు చేస్తాను. ఆ నహూంలో ఎంతో స్పష్టంగా చెప్తాడు నినివే పట్టణం గురించి. మరి మరి నిజంగా మనకేమి పరిచయం లేకపోయినా పాకిస్తాన్ అనగానే మనకు పడదు కదా, అట్లాగే వాళ్ళకి అటువంటి ఏహ్యభావం ఉండింది అనమాట. ఆ బాధ కలిగింది. నినివే వారంటే ఇష్టం లేదు. వారి వల్ల అష్షూరు సామ్రాజ్యం ద్వారా ఇశ్రాయేలీలకు చాలా బాధల పాలయ్యారు. అందుకే బాధ కలిగింది. అష్షూరీయులు పెట్టిన బాధలన్నీ యోనా బాల్యంలో గమనించాడు కాబట్టి ఆ జ్ఞాపకాలతోటి అది మరి నినివే వెళ్ళటానికి ఇష్టత చూపలేదు. మరి గర్వంతో మానవేట కాదు. మరి నిజంగానే మరి సముద్రంలో వాళ్ళందరూ ఎక్కువైపోతే సామాను పడేశారు. మరి తుఫాన్ అప్పుడు చెలరేగింది. దేవుళ్ళని ఎవరికి దేవుళ్ళని ప్రార్థించుకోమన్నారు. ఆ మనుషుల మధ్య, అన్యుల మధ్య యోనా ఉండాల్సి వచ్చింది. అక్కడ నిద్రపోయాడు. నినివే వెలుటగా ఇష్టపడలేదు కదా. 6 నెలల ఓడ ప్రయాణంలో నినివే నాశనం కాగలదని తృప్తిగా ఉన్నాడు. ఓహో, నేను ఇక్కడ తప్పించుకున్నాను, వాళ్ళు ఏమైపోతే నాకేంటి, దేవుడి శిక్ష వాళ్ళకి పడద్ది, వాళ్ళకి తగిన శిక్ష, వాళ్ళకు శ్రమ పడాల్సిందే అని తను పంతంగా ఉన్నాడు. రెండవదిగా తన ఉనికి ఎవరికి తెలియదు కదా అని హాయిగా నిద్రపోయాడు. తరంగాలు రేగుతూ ఉండగా ఉయ్యాల జంపాలు ఉన్నటువంటి తనకి బయట ఏం జరుగుతుందో గమనించుకోలేదు. ఈ సందేశాల్లో కొన్ని తలంపులు వేరే వివిధమైన భక్తుల యొక్క యూట్యూబ్స్ ద్వారా నేను సేకరించడం జరిగింది. నిజంగా చాలా చక్కని తలంపులు, చక్కని పాఠాలు మనం నేర్పిస్తున్నారు. మరి యోనా 1:6లో ఓడ దిగువ భాగంలో గాఢ నిద్రపోయాడు. ఎవరు చూడరాదని తలంచుకున్నాడు. యోనా నా సేవకుడైన ప్రవక్తని పేరున్న యోనా గుర్తింపు పోయింది. నిజంగా దేవునితో సహవాసం లేకపోతే అండి అవమానాలు పాలైపోతామండి. ఓ తాగుపోతా, ఓ ఒక నిద్రపోతా అని చెప్పి అనిపించుకుంటాం, సన్నాసి అనిపించుకుంటాం. నిజంగానే ప్రభువులో ఉంటేనే ఘనత అండి. మరి అధికత పోయి ఓయి నిద్రపోతా నీకేమొచ్చింది అని వాళ్ళు తృణీకరించారు. దేవుని చిత్తం లేకపోతే పరుగు పోతుంది. సమాజంలో మనం సులభంగా మారిపోతాం. ఇది ఒక గొప్ప పాఠంగా మనం గ్రహించుకోవాలి. చీట్లు వేయగా యోనాపైకి వచ్చింది. అందరూ అతన్నే చూస్తున్నారు, కానీ తను ఒప్పుకున్నాడు. పాపం, నేనే నీ శ్రమ కారణం అన్నాడు. నమ్మకంగా ఫ్రాంక్గా ఒప్పుకున్నాడు. సాధారణంగా నెట్టేస్తాం కదా, అయితే చేప ఆజ్ఞ నెరవేర్చటకు పెట్టింది, చక్కగా తన పని నెరవేర్తించింది. 10 అద్భుతమైన పాఠాలు గమనిస్తే జరుగుతాయండి. దేవుడు మనతో మాట్లాడేవాడు. నువ్వు వెళ్ళు, దుర్గతి కలుగుతుంది. సూటిగా ప్రవక్తగా ఎన్నుకుని తన్ని పిలిచి పని చెప్పాడండి ప్రభువు. మనతో కూడా తనకు సూటిగా మనకు పని చెప్పింది గమనించుకోవాలి, అది నమ్మకంగా చేయగలగాలి. మరి దేవుని శిక్షకు గురి కాకూడదు. దేవుడు మాట్లాడేవాడు. పెద్ద చేప మొదలుకొని చిన్న పురుగుతో సహా దేవుని ఆజ్ఞను పాటించి వాటితో కూడా మాట్లాడే దేవుడు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం వింటున్నామా? దావీదు కూడా ఎంత చక్కగా కీర్తనలోని సకల ప్రాణులు యెహోవాను స్తుతించాలి. నిజంగా ప్రాణులతో కూడా మాట్లాడుకోవాలి. మరి నిజంగా దేవుని యొక్క మరి చాలా చాలా ఉదాహరణలు ఎన్నో జంతువుల్ని, ఎన్నో కీటకాలని దేవుడు జ్ఞాపకం చేశాడు బైబిల్లో. అన్ని ఆయన సృష్టి అంతటినీ ప్రాధాన్యత ఇచ్చాడు. చిన్న పురుగుతో సహా దేవునికి ఆజ్ఞను పాటిస్తున్నాయి. మనం ఆయన మాట పాటించలేని వారుగా ఉంటున్నామా? ఆయన మనం వింటున్నామా? యోనాలో సముద్రంలో చేపల పురుగుతో మాట్లాడిన దేవుడు మనతో కూడా సూటిగా మాట్లాడగలడని గమనించుకోవాలి. మనం దేవునికి లోబడి జీవించాలి. ఆయన దీర్ఘ శాంతం గలవాడు, మనపై జాలి చూపేవాడు, లోబడనల్లని వారి కొరకై దినమెల్లా చేయి చాపేవాడు, పాపి నాశనం అవడం ఎప్పుడు కోరుకునేవాడు కాదు. యోనాకు ప్రత్యేక పని ఇచ్చాడు. నినివేకి వెళ్ళి వాక్యం బోధించాలని. దేవుడి పని అప్పగించినప్పుడు అందుబాటులో ఉండాలి. శ్రేష్టమైన పని ఇచ్చినప్పుడు లోబడి చేయాలి. అదే దర్శనాన్ని కోల్పోకూడదు. జీవితం పట్ల ప్రత్యేక దృక్పథం ఉండాలి, నిర్లక్ష్యం చేయకూడదు. మరి మూడోదిగా దేవుడు నీకు ఇచ్చిన బాధ్యత నుండి పారిపోకూడదు, తప్పించుకోకూడదు, ఏదో సాకు చెప్పకూడదు. నినివే వారు మారుమనసు పొందుట నాకు ఇష్టం లేదు కదా. దేవుని సన్నిధి నుండి పారిపోతున్నామా? దేవుని యొక్క పని చేయకుండా తప్పించుకుంటున్నామా? దేవుని కొరకు పని చేయనప్పుడు ఆత్మజాలిగా ఉంటున్నామా? ప్రభు కొరకు మరి మనం శ్రద్ధ కలిగి ఉండేవారంగా ఉండాలి. ఆ తర్వాత యోనా అందరి చేత అసహించుకోబడ్డాడు, సాక్ష్యం పోగొట్టుకున్నాడు. నినివే పట్టణం ప్రేమించిన దేవుడు మనల్ని కూడా ప్రేమిస్తూనే ఉన్నాడు. పాపులమైన మనల్ని తప్పించుకోవాలని, శిక్ష తప్పించుకోవాలని కోరుకుంటున్నాడు. యోనాకు అప్పగించినప్పుడు అందుబాటులో ఉన్నాడు. తర్వాత you are called by God to do something very meaningful in life. Never lose sight that is meaningful. ఆయన దృష్టిలో మరి విలువైంది పని అప్పచెప్పినప్పుడు, అర్థవంతమైన పని అప్పచెప్పినప్పుడు, దేవుడు పిలిచినప్పుడు మనం మరి తన ఆపర్చునిటీని వాడుకోవాలి. లోపల నల్లని ఆయన చేయి చాపుకునే దేవుడు కదా. నినివే పట్టణం క్షేమం కోరిన దేవుడు మనల్ని కూడా క్షేమం కోరుతున్నాడు. జీవితాన్ని ఏదో రీతిగా ఖర్చు పెట్టేస్తున్నామా? నిర్లక్ష్యంగా గడిపేస్తున్నామా? యోనా ఓడలో ఉన్నప్పుడు అన్యుల సహవాసంతో కలిసిపోయాడు. వాళ్ళతో పాటు కలిసిపోయి అన్ని కబుర్లు చెప్పుకున్నాడు. వారితో సాంగత్యంలోనే ఉన్నాడు. వాళ్ళు స్ట్రేంజర్సే అయినా సరే కలిసిపోయాడు. దేవుడు నినివేని క్షమించదలిచినప్పుడు నీవెంత, యోనా ఎంత, మనం కూడా క్షమించడానికి సిద్ధంగా ఉండాలి. దేవుని దృక్పథంతో మనం లోకాన్ని చూడాలి. Are we sleeping while we should be serving because of us to miss opportunities? ఏంటంటే మనం నిద్రపోతున్నామా? అవకాశాలు వదిలిపెట్టుకొని సర్వ్ చేయాల్సిన సమయంలో మనం జాగరూకత చేయకుండా నిద్రపోతులుగా ఉన్నామేమో. సోమరి చీమల వద్దకు వెళ్ళి నేర్చుకో అని కూడా చెప్పారు. అయితే పెండ్లి కుమారుడు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు మనం నిద్రపోతున్నామా? మరి మన చాయిసెస్ మందే. జ్ఞానుల వలె ప్రవర్తించాలి, అజ్ఞానులుగా ఉండకూడదు. మన జీవితానికి విలువిస్తున్నాడు. మరి దేవుని పనికి పౌలు ఏనాడు మనుషులతో రాజీ పడలేదు. ఆయన పని ఎంతో నమ్మకంగా చేసుకున్నాడు పౌలు, పరిశుద్ధ పౌలు. ఆయన జీవితం మనకి ఎప్పుడూ ఆదర్శమే. యెహోవా సన్నిధి నుండి దూరమై మరి ఛార్జీలు కూడా తార్షీష్కి వెళ్ళటానికి డబ్బు కట్టేశాడు. మరి తను టైం వేస్ట్ చేశాడు, ట్రెషర్ కూడా వేస్ట్ చేశాడు. మన టైము, టాలెంట్, ట్రెషర్ కూడా దేవుని కొరకు వాడాల్సింది. అది మనకు యోనా పాఠం నేర్పిస్తున్నాడు. దేవుని సన్నిధిని దూరం అయిపోయి మరి డబ్బులు ఇచ్చుకుని ఆ సమయం కూడా వ్యర్థం చేసేసాడు. కానీ దేవుడు దృష్టి నుంచి, దేవుని కోరిక నుంచి తప్పించుకోలేదు కదా. గాలి, సముద్రము, చేప, పురుగు దేవుని మాట వింటే మనం వినలేకపోతున్నామేమో. కొన్ని 7 లక్షల మంది చిన్న పిల్లలు ఉన్నారు, కానీ మరి కొన్ని 7 లక్షల మంది, 7.5 లక్షలు పెద్ద జనాలు ఉన్నారు. తర్వాత 1.5 లక్షన్నరేమో పిల్లలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా నశించిపోవాలా? దేవునికి ఇష్టం లేదు. వాళ్ళందరూ బాగుపడాలని కోరుకున్నాడు. తను ఏది కోరుకున్నాడో అది జరిగించుకున్నాడు. అందరూ పశ్చాత్తాపడ్డారు. 3వ అధ్యాయంలో ఉపవాసం చాటించారు. బూడిదలో రాజు కూడా కూర్చున్నాడు. మనుషులు, పశువులు అన్ని ఉపవాసం ఉన్నాయి. గొనుపట్ట కట్టుకున్నారు. పశ్చాత్తాపడగా పట్టణం అంతా ఉద్యమం వచ్చింది. ఈ మార్పు యోనాకు తెలియలేదు, పట్టించుకోలేదు. చక్కగా మరి యోనా సొరపాదు పందిరిలో కూర్చున్నాడు. వారంతా మారుమనసు పొందుతా ఉండి ఏడుస్తూ ఉంటే ఈ నెమ్ము సుఖంగా ఎండ తగులుతుందని దేవుడు అక్కడ సొరపాదిచ్చాడు. తర్వాత అదే పెరుగు తినేసిన తర్వాత ఆ ఎండకి విసుక్కున్నాడు. చావైతే కావాలి నాకు అనుకుని కోపగించుకున్నాడు. అది కానీ తర్వాత ఏమంటాడు తెలుసా? వ్యతిరేకంగా, నువ్వు అత్యంత కృపగలవాడవని, మామూలు వ్యక్తివి కాదు, నువ్వు జాలిగలవాడవి, ప్రేమ గలవాడవు, శిక్షించక ప్రేమించి చూపించేవాడు. నేను ఇప్పుడు ఈ ఎండకు చేస్తున్నాను, కానీ నీవు ఇలా చేస్తావనే, వాళ్ళని శిక్షించకుండా కాపాడతావనే నేను వెళ్ళలేదు అక్కడికి అన్నట్టుగా జవాబు చెప్పుకుంటూ వచ్చాడు. తన మాట అర్థవంతమైన మాటలు కాదు, కానీ దేవుడు గ్రహింపు చేశాడు. ఆయన దేవుడు ఇచ్చిన ఆయుష్ దేవుని కొరకు ఖర్చు పెట్టాలి. ఒకరి మార్గం ఒకరికి యథార్థం కనబడుతుంది, కానీ తుదకు నాశనంకి నడిపిస్తుంది. It is not enough time but not well disciplined nature. మనకి సరైన క్రమశిక్షణ లేకపోతే, మనకి సమయము సద్వినియోగం చేసుకోలేకపోతే నష్టపడేది మనపై, మరి మనమే నష్టపడతాం. తర్వాత పాపంతో రాజీ పడకూడదు. ఓడలో అన్యులతో రాజీపడి సంగతించి ఉన్నాడు. దేవుని పని చేయకపోవడం పాపమే. ఆయన దేవుడు క్షమించి తెలిస్తే వద్దనుకున్నాడు యోనా. అయితే యోనా మింగిన చేప నినవే పట్టణంలోనే కక్కింది. చేప కడుపులో మనిషి ఉంటే మరి ఏదేం ఆహారం తీసుకోలేదేమో. చేప కూడా ఎంతో ఇబ్బంది పడి ఉంటుంది వీడి కడుపులో ఉండగా. ఉపవాసం ఉందేమో, అది కూడా లోపల మనిషి ముక్క ముక్కలు అయిపోవాలి కదా, అసలు విరిగిపోవాలి ఎముకలు. కానీ చక్కగా భద్రంగా దిగాడు. మరి చేప కడుపులో నుంచి. చేప నినవే పట్టణం వెళ్ళాలంటే మరి చాలా కొన్ని వేల కిలోమీటర్లు ఉంటుందట. ఆ చేప జాగ్రత్తగా తీసుకుని వెళ్ళింది. నిజంగా చేప ఎంత చక్కగా లోబడిందో గమనించుకుంటే ఆశ్చర్యం కలుగుద్ది. తర్వాత పట్టణంకు మరి యోనా ఏం జరుగుతుందో పట్టణంలో అని చూడదలిచాడు. అయితే మరి సొర చెట్టు చూసి ఆనందపడ్డాడు కాసేపు. ఆ ఉదయం సొర చెట్టు చూసిన తర్వాత అది ఎండిపోయిన తర్వాత ఏమో తిట్టుకున్నాడు. ఆ యోనా ఎండ దెబ్బకు తట్టుకోలేకపోయాడు. ఈ సొర చెట్టు కోపించడం న్యాయమా అని ప్రశ్నించాడు దేవుడు. నా దేశం మందు ఈ రీతిగా జరిగినంత ఆన్సలేదన్నాడు. అందుకే ముందుగానే గ్రహించుకున్నాను, వేరే దారి లేదని చెప్పి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడాడు. కోపము అప్పుడే ఏడుపు, అప్పుడే సంతోషం, అది మానవ సహజమైన తత్వాన్ని యోనా చూపించాడు. సొర చెట్టు నీడ చూసి సంతోషించాడు, ఎండదెబ్బకు నిరాశ కలిగింది, చనిపోవటం మంచిదన్నాడు. చిన్నదానికి చనిపోదాం అనుకున్నాడు. మరి తండ్రి బిడ్డకు ఏ విధంగా వాగ్వాదం ఉంటుందో అలాగే దేవునితో సంభాషించాడు. అంత ఇంటిమసీ ఉందండి ప్రవక్తతోటి దేవునికి. మరి అంత మరి క్షమించే దేవుడు, బలహీనతలు సహించుకునే దేవుడు, పని చేయించుకునే దేవుడు అండి. యోనా బట్టి మనం గమనిస్తాం. ఏమీ తెలియని వారు ఉన్నారు, వాళ్ళందరూ కుడి ఎడమ తెలియని వారు నశించిపోవడం ఇష్టలేని తనకు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాడు. తన ఉద్దేశం ఏంటో దేవుడు తప్పక తన బిడ్డలకు చెప్పుకుంటాడు. యోనా దగ్గర మాటలు లేవిక దేవుడు మాట్లాడాక. అయితే చివరిగా నీ ప్రారంభము అవిధేయతతో ప్రారంభమైన దేవుడు మనకు విజయవంతంగా ముగిస్తాడు. తన పని సక్సెస్ఫుల్గా ముగించడానికి తను వాడుకున్నాడండి. ఒక్క రోజులో అందరిని అంతగా గొనుపట్ట కట్టుకుని ఉద్యమం రప్పించాడు. అంత దేశాన్ని అంటే ఎంత గొప్ప మార్పు అండి. ఎంత చక్కని పవర్ఫుల్గా పనిచేశాడు యోనా. దేవుడు చేయించుకున్నాడంతే. మన పాఠం నేర్చుకుంటాం. అవిధేయత ద్వారా ప్రారంభించాడు, విజయంగా ముగించుకున్నాడు. నాశనం కాకుండా దేశం కాపాడబడింది. మనము సొంత నిర్ణయాలతో నష్టపడతాం కాబట్టి దేవుని పని మనం శ్రద్ధగా చేస్తే మనకు మంచి విజేతలుగా, ఆత్మజాతులుగా పేరు సంపాదించుకోగలము. ముగింపు చక్కగా విజయం పొందాడు. నిరుత్సాహంగానే ఒక్కోసారి ఉంటుంది, అసహనంగా ఉండొచ్చు, కానీ దేవుని చిత్తంలో మనల్ని సరిచేసి పరిపూర్ణులుగా మారుస్తాడు, ముగింపు ఇస్తాడు. ప్రభు మనకు వివేకం ఇచ్చి, జ్ఞానం ఇచ్చి, మంచి ఆత్మజాతులుగా ఉంచి నిత్యత్వం వరకు మనల్ని చక్కగా ఆయన సన్నిధిలో నడుపుగాక. Thank you.